పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు తటవర్తి రమేష్ ఆధ్వర్యంలో మంచి మనసున్న మన శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారి ఆదేశాలతో ఈ రోజున మనం ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేసి, ఎందుకు చేశామంటే మన రాష్ట్రం కోసం ప్రాణత్యాగం చేసినటువంటి అమరజీవి పొట్టి శ్రీరాములు గారిని రాష్ట్ర ప్రజలు, ఉమ్మడి రాష్ట్ర ప్రజలు గుర్తు పెట్టుకునే విధంగా మన సచివాలయ పరిధిలోని రాజధాని పరిధిలో 6.7 ఎకరాలు సిఆర్డీఏ తరపు నుంచి కేటాయిస్తూ ఆ ఉత్తర్వులను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ ప్రెసిడెంట్ దుండి రాకేష్ గారికి పత్రాలను మన పురపాలక శాఖ మంత్రి నారాయణ గారి చేతుల మీదుగా మన రోజున అందుకున్న సంగతి అందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగా ఈ రోజున మన పట్టణ నడిబొడ్డున పొట్టి శ్రీరాములు గారి విగ్రహానికి ఘనంగా నివాళులర్పించి, చంద్రబాబు నాయుడు గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసి, పట్టణంలోని ఆర్యవైశ్యులే కాకుండా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు చాలా మంది ముఖ్యులు పెద్దలందరూ హాజరయ్యారు. అందరూ అక్కడ స్థల కేటాయింపే కాకుండా అన్ని రాష్ట్రాలు కాదు దేశంలోనే గర్వించదగ్గ విషయంగా స్మృతివనం, భారీ విగ్రహం పొట్టి శ్రీరాములు గారికి ఏర్పాటు చేసుకునే దానికోసం కూడా పూర్తి స్థాయిలో సహకరించిన మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే మా సోదరుడు రమేష్ పట్టణ ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులుగా అయినప్పటి నుంచి నోట్ చేసుకోండి, ఎన్ని కార్యక్రమాలు ఘనంగా దిగ్విజయంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేస్తా వస్తూ ఉన్నారు. అలాగే మన శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు కూడా ఆర్యవైశ్యులకి పెద్దపీట వేస్తూ ఉన్నారు. నిన్నటి రోజున మన సోదరి పోతుగంటి అలేఖ్యకి ఏఎంసీ చైర్మన్గా వచ్చేదానికి పూర్తి స్థాయిలో సహకరించారు. అట్లాగే ఇందాక సోదరుడు మలిశెట్టి వెంకటేశ్వరులు చెప్పాడు, మన మాలన్న శ్రీరామ్ మాల్యాద్రన్న అందరికీ తెలిసిన వాడు, సుపరిచితుడు అందరికీ. అన్నకు కూడా ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్గా ముచ్చటగా మూడోసారి అన్నకి ఇప్పిస్తున్నందుకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మన ఆర్యవైశ్యుల చిన్న చిన్న లోపాలు ఏమైనా దయ ఉంచి సర్దుకోండి. ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అందరూ పూర్తి స్థాయిలో ఏకతాటిపై నడిచి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. ఈ రోజున మన తటవర్తి రమేష్ ఆధ్వర్యంలో వందలాదిగా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.